कैमरा मैं जाशु तो राधा दास्टा बहुत बोट की आ जुट्ट की लुकुक्ट ने हनुमा मूवी चूसा कदा ई वांट टू से दट टापिक ऐक्चुअली हनुमा मूवीनवर दस नेम इज नीलेश वर्मा प्रशांत प्रशांत वर्मा ఈ ప్రశాంత్ వర్మ స్టడీడ్ ఇన్ పాలకుల్ వేర్ యూ నో శిశు మందిర్ సినిమా చాలా బాగుంది కదా చూసావు కదా నేను కూడా చూస్తా విజయవాడలో చూస్తా అతను అంత బాగా మూవీ తీయడానికి అంత ఇన్స్పిరేషన్ ఎక్కడదంటే హనుమాన్ సరే టెల్ అబౌట్ హనుమాన్ ఈజ్ పేరెంట్స్ నో స్కూల్ ద స్కూల్ నేమ్ ఇస్

మరి ఏ కథ అంటే గుడ్ బాయ్ అంటే ఏ గుడ్ మనం వెరీ గుడ్ అది అల్లుడు గిల్డు సరే హా ఏం చేస్తాను అతను అయితే మంచి స్కూల్లో చదివాడు ఆ ఇన్స్పిరేషన్ ఇప్పుడు ఇంత బాగా ఏంటి వాడు వన్ డేలో ఎంత కలెక్ట్ చేసాడు ముప్పై కోట్లు తీసాడు కోట్లు ఎంత వచ్చి ఖర్చు కాస్ట్ కోస్ కోర్స్ వట్ ఎవర్ ఇట్ మే బి इ सक्सेस या नॉट नॉट द मनी प्रॉब्लम मनी नॉट अ टॉपिक एक्चुअल सक्सेस या नॉट और दैट हीरो आल्सो तेजा सजा ना इन थे जा सजा And confidence. What I am saying have a target, have a goal, mm -hmm. have a aim. This is 2024. So I want to see you as a big celebrity in 2020 uh, 34. Is okay? Ten years. Mm -hmm. I am not saying next year. Mm -hmm. 34. 10 years now. Ten years. You can't achieve. अच्छा व्हाट तली दूँ यार सिक्स्थ नॉनो टेनेस मींस अलमोस्ट फोर प्लेस फोर ईयर्स बीटेक कैंट है बीटेक और डिग्री सम्भव है डिग्री और डिग्री यू कैन यू कैन बिकैस यू हैव सब सपोर्ट फ्रॉम द पेरेंट्स एंड योर फैमिली सी इन इंच अपोर्ट नंटे मटेरियल तू सी all children all children's are not get all this like this. They're just kid. but you got a wonderful bed. <laughs> correct. Huh? because of your parents and uncle and the background. so be kind. at the same time, have gratitude. oh god, you gave me all this. which so many people don't have. Hmm. Now cold, no? how so many poor people suffering, correct? Correct? And you become big person and distribute, sacrifice, donate. Otherwise you just eating, sleeping, going to office and coming and having wife and she become knife, and you start getting knife, the life. నాట్ దట్ ఈజ్ సరే ప్లీజ్ ఈ బికమ్ గ్రేట్ అండ్ గుడ్ పర్సన్ విత్ కైండ్ హార్ట్ హౌ ఐ కెన్ హెల్ప్ అదర్స్ యాక్చువల్గా ఇప్పుడు నేను వెళ్ళిపోయి పడుకోవచ్చు కదా పొద్దున్నీ పరిగెత్తి పరిగెత్తున్నాను కానీ నేను నీ హంబుల్నెస్కి వచ్చాక మావి యొక్క ప్రేమకి ద వే ఈ రెస్పాండ్ సరే ఇది నేను నెంబర్ ఇదేనా అండి మాది ఎక్కడుంది సార్ అనేది చల్లిచ్చాను కదా అప్పకనండి అని చెప్పాడు ద వి పాయింట్ అందుకని నువ్వు కూడా చాలామంది కష్టాలకి రెస్పాండ్ ఒక్క మాట చెప్పి నేను వెళ్ళిపోతాను నువ్వు ఉండేది హైదరాబాద్ కదా హైదరాబాద్లో జూబ్లీ బస్ స్టాండ్ ఉందా నువ్వు మళ్ళీ ఎప్పుడన్నా వెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్తాను జూబ్లీ బస్ స్టాండ్ ఎదురుగా స్వీకార అని ఉంటుంది జస్ట్ క్రాస్లో లో ఉంటుంది మీరు మనం వారికి అసలు ఎంత చెప్పినా ఏం చేసినా మనం చాలా తక్కువ ఈజ్ నౌ పద్మశ్రీ రిసీవ్డ్ లాస్ట్ ఇయర్ ఎయిటీ ఇయర్స్ డాక్టర్ హనుమంతరావు ఓకే ఈ సర్వ్డ్ డిసేబుల్ చిల్డ్రన్స్ నైంటీ టూ ల్యాక్స్ చిల్డ్రన్స్ గె బెనిఫిటెడ్ బికాస్ ఆఫ్ యుమ్ దట్ స్వీకారోప డిసేబుల్ పీపుల్ మీన్స్ యు నో With autism. You know, autism? Arti they are not grown. Physically, they are okay, but nervous system is not okay. Huh? Hearing problem. Huh? Uh, different, different problems. Children with the defects. They can't uh, think like you, they can't walk like you. So many suffering, so much suffering. So, should I help you? హౌ యూ కెన్ హెల్ప్ ఇఫ్ యూఆర్ ఇన్ అ పొజిషన్ టు హెల్ప్ అని యూ కెన్ హెల్ప్ కరెక్ట్ సో వాట్ యామ్ సేమ్ యూ కమ్ టు పొజిషన్ అండ్ హెల్ప్ సచ్ గ్రేట్ ఇన్స్టిట్యూట్స్ దట్ ఓల్డ్ పర్సన్ హనుమంతరావు గారు నాకెంత పెయిన్ వచ్చిందంటే వారు రెండు మూడు సార్లు నాకు కాలక ముక్కుతుంటే సార్ మీ ముందు మేము గడ్డిపోచలాం సార్ మీరు చేసిన సేవ ఉందో అని ఆయన నాతో మళ్ళీ నేను వచ్చేసేటప్పుడు అదంతా తిరిగి ఏదో ఇంటర్వ్యూలు అవి ఇచ్చి రిటర్న్ వచ్చేవాడు లేరు ఫోన్లో స్వామీజీ మేము ఎక్కడ మిస్టేక్ జరిగిందో తెలీదు పీపుల్ బెనిఫిట్ బట్ నాట్ రెస్పాండ్ యాక్చువల్గా ఆయన దగ్గర చదువుకుని బాగుపడి ఎక్కడెక్కడ విదేశాల్లో ఉండి హైదరాబాద్లో ఉండి ఎర్నింగ్ సో మచ్ బట్ దే ఆర్ నాట్ సపోర్టింగ్ ఈ సోల్డ్ ఈజ్ హౌసెస్ ల్యాండ్స్ Uh, 25 crores debt, 20 crores sharing of 5 crores dept. and he want to expand that uh, uh, institute to become a, uh, what do you say, university. So I want to meet Charanjeevi or anyone. That institute must be alive. So please, you become big person. No, no? Big means not fatty. యుర్ ఆల్రెడీ బ్యూటీ ఐ డోట్ బికమ్ ఫ్యాటీ ఐఎమ్ ఆల్రెడీ హ్యాపీ యూ కమ్ టు పోటీ నీకు ఉండకూడదు పోటీ భగవద్ మంచి పొజిషన్ రావాలి నీకు హృదయం ఉంది కైండ్ బాయ్ భగవద్ మనం చెప్పింది హరే కృష్ణ హరే కృష్ణ నువ్వు చెప్పాలి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 నా పగొచ్చండి నీకు మాలు ఇచ్చేసాను ఇది ఇచ్చాను ఒక్క గిఫ్ట్ ఇచ్చేసి నేను షిఫ్ట్ అయిపోతాను అది ఏంటంటే ఇది జపం చేసేది అయ్యో కనబడదే బాబు అమ్మయ్యా ఉందవా చిన్నది అమ్మయ్యా కనబడబో దళితే వేస్తా నాకంతా ఇప్పుడే ఆ పిల్లకి ఇచ్చాను దేవుడు పెట్టుకున్నాను దొరకమే బాబు ఎక్కడున్నావు అయ్యో లేతే బ్యాగులో ఉంది తక్కువ ఇచ్చేస్తాను దాని పేరు నక్షత్రమాల అయ్యో ఇప్పుడే ఆ పిల్లకిచ్చాను ఇంట్లో కూడా కనుమరమే బాబు కావలసినప్పుడు ఎలాంటి మంచి పిల్లోడికి ఇవ్వకపోతే ఇంకెందుకు వేస్టు ఇది పెద్దది ఇది కాదు ఇది బిగ్ వన్ అయ్యో జెవరు వేసుకున్నా అనుకున్నానే సపోజ్ టు లేదా ఓకే నేను వెళ్ళి ఇచ్చేస్తాను కానీ నీకు ఇప్పుడు చూపించేసి తక్కువనిచ్చేస్తాను ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది నేను టైర్డు మీరు టైర్డు జస్ట్ ఐ విల్ షో యూ అండ్ ద గెట్ దట్ స్మాల్ వన్ యాక్చువల్ అది ట్వంటీ సెవెనే ఉంటుందానా ఇది నీకు ఇవ్వలే ఇది టూ థ్యాంక్ యూ యాక్చువల్ టూ బిగ్ ఇది నీకు ఇవ్వను ఇది రెండు ఉన్నాయి కదా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరి హరే రామ హరే రామ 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 ఇలా చేస్తే నేను అది తెస్తాను బట్టి ఒకటి వెళ్ళి అలా చేస్తే ఇన్నర్ స్ట్రెంత్ పెరుగుతుంది ఇన్నర్ స్ట్రెంత్ చాలా ముఖ్యం మాట్ అవుట్సెట్ సో బీ స్ట్రాంగ్ అండ్ లెర్న్ రీడింగ్ మేకింగ్ మేక్ రీడింగ్ ఈజ్ గుడ్ హ్యాబిట్ మా చాలా ప్రాణం చదవడం అంటే ఐ హౌజండ్స్ ఆఫ్ బుక్స్ యూ స్టడీ గుడ్ బుక్స్ గ్రేట్ బుక్స్ చాలా ఉన్నాయి సో యు యూ మస్ట్ రీపే టు ద సొసైటీ విఆర్ ఆల్ టేకెన్ సో మచ్ గుడ్ స్టడీ గుడ్ నైట్ థ్యాంక్ యూ తక్కువ తెచ్చేస్తారు అవే